Hi hello welcome to Vasanthi kitchen special. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? చెప్పాను కదా ప్రతిరోజు ఏదో ఒక కొత్త వెరైటీతో వస్తాను నేను. ఈరోజు చూశాను టమాటా ఒక్కటే ఉంది, కర్రీ ఏం చేయాలి అర్థం కాలేదు నాకు. తర్వాత ఆలోచిస్తే మంచిగా శనగపప్పుతో చేసిన వడియాలు ఉన్నాయి, పెసరపప్పుతో చేసిన వడియాలు ఉన్నాయి, టమాటా వడియాల కర్రీ చేసేద్దామని ఐడియా వచ్చేసి చేసేసానండి. ఇంతకుముందుకు చాలాసార్లు చేశాను కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సడన్గా మనకి ఇంట్లో ఏం లేనప్పుడు లేకపోతే ఈ వడియాలతోని పులుసు పెట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ వడియా వడియాలు ఇలా నూనె నూనెలో ఒక్క నిమిషం ఎక్కువ వేయించొద్దు, చేదు వస్తుంది. వన్ మినిట్ వేయించేసి దాంతో మీరు పులుసు కూర చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు అదే ఆయిల్ తీసుకున్నాను నేను, అదే ఆయిల్ తీసుకొని పోపు చేసేసి, కాకపోతే దీంట్లో ఈ టమాటా కర్రీలో ఏంటంటే ఆనియన్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆనియన్ కొంచెం ఎక్కువ వేసుకొని కరివేపాకు అన్నీ రెగ్యులర్గా పచ్చిమిర్చి, జింజర్ గార్లిక్ పేస్టు అన్నీ వేసి కలుపుకొని తర్వాత టమాటా పసుపు అట్లా యాడ్ చేస్తాం కదా, తర్వాత టమాటా వేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి టమాటాను. ఎందుకంటే అంత ముక్కలు ముక్కలు ఉంటే బాగా నచ్చదు కదా, అందుకని మంచిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం ఉప్పు, కారము, కొంచెం వాటర్, బాగా కొద్దిగా వాటర్ వేసేసి తర్వాత మనం వేయించి పెట్టుకున్న వడియాలు ఉన్నాయి కదా, ఆ వడియాలు దాంట్లోకి వేసేసి కొంచెం వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో మనం కనుక కుక్ చేసుకుంటే వడియాలు కూడా లోపల వరకు బాగా ఇట్లా కుక్ అవుతాయి. ఎట్లా ఉంటుందంటే ఇది మటన్ కర్రీ తిన్నట్లే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట ఇది. ఇప్పుడు ధనియా పౌడర్ అయితే నేను ప్రతి కర్రీలో వాడతాను, అది హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పి. చూడండి కొంచెం వాటర్ బాగానే కొంచెం ఎక్కువనే వేయండి, వేసి బాగా దాంట్లో కుక్ అయిపోతే చూడండి ఎంత బ్రహ్మాండంగా కనిపిస్తుంది చూడండి, అసలు మటన్ కర్రీలానే ఉంది కదా. తర్వాత నేను కొంచెము నాకు ఇష్టము జీడిపప్పు యాడ్ చేశాను, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ అలా కుక్ చేసుకొని తీసేసుకుంటే మన టమాటా వడియాల కర్రీ రెడీ అయిపోతుంది. ఇది చపాతీ, రైస్ అన్నిట్లోకి బాగుంటుంది. ప్లీజ్ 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 ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ చేయండి. ఊరికే స్క్రోల్ చేస్తున్నారు కానీ వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ తక్కువ వస్తున్నాయి. మీరు తప్పకుండా లైక్ చేయండి, ఇది కర్రీ తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.